హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sri Padma talks. ఈరోజు అటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. రామలక్ష్మి తన భర్త సీతాకాంత్ మీద గుడిలో జరిగిన అటాక్ గురించి ఎవరు చేయించారు అని చెప్పి ఎంక్వైరీలో స్టార్ట్ చేసింది కదా. ఆ ఎంక్వైరీలో భాగంగానే ఒక అతని మీద తనకి అనుమానం ఉంది. ఎందుకంటే గుడిలో ఒకసారి తన పట్టి కాలు పట్టి మిస్ అయినప్పుడు, రామలక్ష్మి కాలు పట్టి మిస్ అయినప్పుడు ఒక రౌడీ ఉన్నాడు కదా, వాడు స్వామీజీ రూపంలో ఉన్న రౌడీ, ఇదేనా అమ్మ కాలు పట్టి అని చెప్పి కాలు పట్టి ఇస్తాడనమాట. అది రామలక్ష్మి పడుకుంటున్నప్పుడు అది గుర్తుకొస్తుంది అనమాట. అదొకటి. అలాగే రామలక్ష్మి తన ఆఫీస్లో ఉన్నప్పుడు, తన ఆఫీస్లోకి వెళ్తున్నప్పుడు ఒక రౌడీ వస్తాడు. రౌడీ వచ్చినప్పుడు మాస్క్తో ఉంటాడు. తన పర్స్ పడిపోతే ఆ పర్స్ ఇస్తుందన్నమాట ఆ రౌడీకి. అది అలాగే ఎవరు ఈ పర్సను అని తెలుసుకోవటం కోసం మాస్క్ పెట్టుకుని వచ్చాడు, అందులో కొత్త పర్సను ఎవరు అని తెలుసుకోవటం కోసం ఆఫీసులో సీసీ ఫుటేజ్లో చూసింది. ఈ అబ్బాయి సందీప్ రూమ్లోంచి రావటం అది చూసిందనమాట ఈ రౌడీని. ఇవన్నీ కూడా పరిగణనలోకి తీసుకుని ఎందుకు సీతాకాంత్ మీద అటాక్ చేసింది ఈ అబ్బాయే అని తనకి బలంగా అనుమానం వచ్చి, ఈ అబ్బాయి వెనకాల ఎవరుండి సీతాకాంత్ గారి మీద అటాక్ చేయించారో తెలుసుకోవాలనే ఉద్దేశంతో తన బొమ్మ గీస్తుంది అనమాట. ఒక బొమ్మ గీస్తుంది అనమాట. అక్కడ ఒక సెటప్ చేసుకుంటుంది, ఒక టేబులు, ఒక బోర్డు, వైట్ పేపర్, పెన్సిల్ పట్టుకుని. ఈలోపు నిద్రలో లేచి అడుగుతాడనమాట సీతాకాంత్, ఏంటి రామలక్ష్మి పడుకోకుండా ఎవరు బొమ్మ గీస్తున్నావంటే పొద్దున్న చూద్దరు కానీ అని చెప్తుంది. పడుకుని పోతాడనమాట. ఈలోపు ఈ బొమ్మ, ఆ రౌడీ బొమ్మ గీసి ఆ టోపీతో సహా మంకీ అంటే సిరి అంటది, నేను ఇలా గుర్తుపట్టలేను, మంకీ టోపీ వేసుకుని వచ్చాడు వదిన అని చెప్తుంది. అందుకని మంకీ టోపీ వేసుకుంటే ఎలాగుంటాడో మొత్తం అంతా గీసి సిరి రూమ్లోకి తీసుకెళ్తే సిరి చూస్తుంది. అవును వదిన, ఇతనే వదిన, ఆ దొంగ ఇతనే, ఇతనే నా మెడలో నక్లీస్ దొంగతనం చేసిన దొంగ ఇతనే వదిన అని చెప్తుంది. వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్న మాటలు రామలక్ష్మి వాళ్ళ అత్తగారు వింటదనమాట, చూస్తుంది. అయ్య బాబోయ్, ఏంటి ఈ రామలక్ష్మి వదిలేలాగలేదు, ఇదేంటి మళ్ళీ ఈయన గురించి ఈడు ఫోటో దీని చేతిలో ఉందేంటి అంటే వాడి మీద అనుమానం వచ్చి ఉంటుందా రామలక్ష్మికి? అయ్య బాబోయ్, దీనికోసం ఎంక్వైరీ చేసిందనుకో మొత్తం తీగ లాగిందనుకో డొంకంతా కదులుతుంది. అలా కదిలినట్టు ఇప్పుడు నా బండారం అంతా బయటపడిపోద్ది. ఎలాగైనా ఈ మొత్తం రామలక్ష్మిని ఇతని మీద ఎంక్వైరీ చేయకుండా ఎలాగైనా ఆపాలని అనుకుంటుంది రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. ఈలోపు సిరి అంటది అనమాట, వదిన ఇవన్నీ ఎందుకు చేస్తున్నావు వదిన అంటది. లేదు సిరి, మన జాగ్రత్తలో మనం ఉండటం కోసం చేస్తున్నాను అంతే అని చెప్పి అక్కడ నుండి రామలక్ష్మి వెళ్ళిపోద్ది. ఈలోపు రామలక్ష్మి వాళ్ళ అత్తగారు శ్రీలత ఫోన్ చేస్తుంది అనమాట ఎవరికో. ఫోన్ చేసి పెట్టేస్తుంది. ఈలోపు హాల్లో పేపర్ చదువుకుంటూ ఉంటాడు సీతాకాంత్ వాళ్ళ తాతయ్య. ఈలోపు అక్కడ వాళ్ళ గురువు గారి దగ్గర ఒక శిష్యుడు ఉంటాడనమాట. అతను వస్తాడు. వస్తే ఏంటి ఏవండి అనుకుంటూ వస్తాడు. ఏంటి బాబు ఇలాగొచ్చావు, ఏమైంది, గురువుగారు ఏమైనా పంపించారా నిన్ను అని సీతాకాంత్ వాళ్ళ తాతయ్య అడుగుతాడు. లేదండి, ముందు సీతారాములను కూడా పిలండి, సీత రామలక్ష్మిని కూడా పిలండి, అందరూ వచ్చాక చెప్తాను అని అంటే అక్కడ హాల్లోకి మొత్తం ఫ్యామిలీ గ్యాదర్ అయిపోద్ది. అంటే రామలక్ష్మి వాళ్ళ అత్తగారు, వాళ్ళ తోటికోళ్ళు, సందీప్, సిరి, అలాగే రామలక్ష్మి వాళ్ళ ఆయన సీతాకాంత్ వస్తారు. ఏమైందండి, ఏమైంది గురువుగారు అంటే పెద్ద గురువుగారు ఏదైనా సందేశం పంపించారా అని అడుగుతాడు సీతాకాంత్. అవునండి, గురువుగారు హరిద్వార్ వెళ్తున్నారు. హరిద్వార్ వెళ్తా వెళ్తా ఈ తాయెత్తులు ఇచ్చారు. ఈ తాయెత్తులు మీరు ఒకరికొకరు కట్టుకోవాలి. ఈ అమావాస్య వరకు, ఈ అమావాస్య వెళ్ళే వరకు మీరిద్దరు ఎవ్వరూ బయటికి వెళ్ళకూడదు. మీరిద్దరూ ఎవరు బయటికి వెళ్ళినా అందులో ఒకరికి ప్రాణగండం ఉంది అని చెప్తాడు ఆ స్వామీజీ. అంటే వాళ్ళ శిష్యుడు అనమాట, పెద్ద గురువు గారి దగ్గర ఉన్న శిష్యుడు. ఇంకా అలా షాక్ అయిపోతారు. షాక్ అయిపోయి రామలక్ష్మి అంటది, అదేంటండి మొన్నే కదా అమ్మవారికి యాగం చేశాము, మళ్ళీ ఏంటి ప్రమాదం అని అంటే, లేదమ్మా మీ ఇద్దరు జాతకాలు బాగోలేదు, ఇంకా గ్రహాలు చాలా మీ చుట్టూ తిరుగుతున్నాయి, గ్రహాల పరిస్థితి బాగాలేదు, అందుకని మీకు ఏ పరిస్థితిలో అయినా మీకు ప్రాణగండం వచ్చే అవకాశం ఉంది అని గురువుగారు ఇచ్చారమ్మా అని చెప్పి అంటదనమాట. ఇలాగ ఆలోచిస్తూ ఉంటారు. అలా చూస్తూ రామలక్ష్మి సీతాకాంత్. అప్పుడు రామలక్ష్మి వాళ్ళ అత్తగారు కలిగి చేసుకుని, నాన్న సీత సీత, అయ్య బాబోయ్ ఏంటి నా సీత మొన్నే ప్రాణగండం నుంచి బయటపడ్డాడు, మళ్ళీ ఏంటి అన్ని కష్టాలు నా సీతకే వస్తున్నాయి. సరే నాయన ఇది గురువుగారు పంపించిన తాయెత్తు కదా అన్న సీత, అందుకని ఇది కట్టుకోండి. రామలక్ష్మి నువ్వు సంతోషంగా ఉండటమే కావాలి, మీ ఇద్దరిలో ఎవరికి ఏం జరిగినా ఈ అమ్మ తట్టుకోలేదు నాన్న, కట్టుకో నాన్న, వద్దనుకు, ఈ అమ్మ మాట కాదనుకు నాన్న అని రామలక్ష్మి వాళ్ళ అత్తగారు మొదలు పెడుతుంది డ్రామా. అప్పుడు సరే రామలక్ష్మి అని చెప్పి కట్టుకుందామని చెప్పి ఇద్దరు తాయెత్తులు కట్టేసుకుంటారు. కట్టేసుకుని మళ్ళీ అంటాడు, ఎట్టి పరిస్థితుల్లో అమావాస్య వెళ్ళే వరకు గుమ్మం దాటొద్దు, గడప దాటొద్దు అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతాడు స్వామీజీ దగ్గరున్న పెద్ద గురువు గారి దగ్గర ఉన్న శిష్యుడు. ఈలోపు వీళ్ళిద్దరూ వెళ్ళిపోతారు. ఈలోపు అనుకుంటూ ఉంటుంది రామలక్ష్మి, అంటే ఆ హాల్ నుంచి అందరూ వెళ్ళిపోతాడు. అప్పుడు అలా చూస్తూ ఉంటుంది సీతాకాంత్ వాళ్ళ అమ్మ. ఈలోపు రామలక్ష్మి అనుకుంటుంది, ఏంటి ఏంటి మళ్ళీ ఏంటి సీతాకాంత్ గారికి నాకు ప్రమాదం అంటారేంటి గురువుగారు, ఎందుకు అంటే నేనేదో ఎంక్వైరీ చేద్దాము, అసలు సీత గారి మీద అటాక్ ఎవరు చేశారో దాని గురించి తెలుసుకుందాము అని నేను నా ఏర్పాట్లలో నేనుంటే మళ్ళీ ఈయన వెళ్ళకూడదు, ఇంట్లో గడప దాటకూడదు అంటారేంటి ఈ గురువుగారు అని అనుకుంటుంది. ఇదేమైనా అత్తగారి ప్లానా, నన్ను బయటకు వెళ్ళకుండా చేయటానికి మా అత్తగారు ఏదైనా ప్లాన్ వేసిందా అని మనసులో అనుకుంటుంది. ఇంకా అక్కడ నుండి వెళ్ళిపోద్ది. ఈలోపు గార్డెన్లో కూర్చుంటాడు సీతాకాంత్, ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి మొన్ననే కదా ప్రమాదం జరిగింది, మళ్ళీ ప్రమాదం అంటారేంటి, మళ్ళీ మేమిద్దరం ఎవరం బయటకు వెళ్ళకూడదు అని అంటున్నారు. ఏంటి సీత రామలక్ష్మికి నాకు ఈ కష్టాలు, ఇప్పటి వరకు మా మనసుల్లో ఉన్న మాట ఒకరికి మీద ఉన్న ప్రేమ చెప్పుకోలేదు మేము బయటికి, కానీ ఇప్పుడు మా ప్రేమలన్నీ చెప్పుకుని ఇంకా దగ్గర అవుదాము అని అనుకుంటున్నప్పుడు మళ్ళీ ఏంటి సమస్య అని అనుకుంటూ ఉంటాడు గార్డెన్లో చైర్లో కూర్చొని సీతాకాంత్. కట్ చేస్తే నందిని తనకు ఒక రెడ్ కలర్ జీప్ ఉంటుంది కదా, ఆ జీపులో వస్తూ ఉంటుంది. వచ్చి ఏంటి సీత డ్రైవ్ చేస్తూ అనుకుంటుంటుంది అనమాట. ఏంటి సీత నువ్వంటే నాకు చాలా ఇష్టం సీత, ఎందుకు నువ్వు నన్ను ఎందుకు అవాయిడ్ చేస్తున్నావు, నువ్వు నన్ను ఎందుకు దూరం చేస్తున్నావు, నిన్ను చూడాలని ఉంది, ఇప్పుడు నేను ఎలాగైనా నిన్ను చూసి తీరాలి, నిన్ను చూడకపోతే నా మనసు నా మనసులో ఉండలేదు సీత, నీ గురించి నేను పెళ్లి చేసుకోకుండా ఒంటరిగా ఉండిపోయాను, అయినా నా ప్రేమ నీకు తెలియట్లేదా సీత, ఎందుకు నువ్వు నన్ను అలా బాధ పెడుతున్నావు, ఏ అర్హత లేని రామలక్ష్మిని పెళ్లి చేసుకున్నావు, ఎందుకు ఆ రామలక్ష్మికి ఇచ్చే ఇంపార్టెన్స్ నాకు ఇవ్వట్లేదు అని చెప్పి మనసులో అనుకుంటూ డ్రైవ్ చేస్తూ ఉంటుంది ఏడుస్తూ. అప్పుడు అంటే సీతాకాంత్ అంటాడు, నా భార్య జోలికి వచ్చావంటే మాట మర్యాద తక్కదు, నా భార్య రామలక్ష్మికి ఏదైనా కీడు తలపెట్టావో నీ అంతు తెలుస్తాను అనే మాటలు అవన్నీ గుర్తు తెచ్చుకుంటూ డ్రైవ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటుంది నందిని. వీళ్ళు ఎలాగైనా ఈరోజు నేను సీతను చూసి తీరాలి, నా మనసులో ఉన్న బాధ తనతో పంచుకోవాలి అని చెప్పేసి వెళ్ళి అక్కడ సీతాకాంత్ ఆలోచిస్తుంటాడు. గార్డెన్లో అక్కడ జీప్ ఆగుతుంది, జీపులోంచి దిగి వస్తూ ఉంటుంది నందిని. ఈలోపు నందిని చూస్తాడు, ఏంటి మళ్ళీ నందిని వచ్చింది ఏంటి అని అక్కడికి వెళ్తాడనమాట. నందిని అక్కడే ఆగు, ఒక్క అడుగు ముందుకే ఎక్కు అంటాడు సీతాకాంత్ నందిని. ఏంటి సీత, ఎందుకు అంత అలా నిష్ఠూరంగా నన్నంత విరోధిగా చూస్తున్నావు, నన్నంత శత్రువులాగా చూస్తున్నావు, ఏంటి సీత, నువ్వు శత్రువులనైనా క్షమించే గుణం నీది, అలాంటిది నన్నెందుకు ఇంత ద్వేషిస్తున్నావు, అసలు నేను చేసిన తప్పు ఏంటి, నిన్ను నేను ప్రేమించటమేనా నేను చేసిన తప్పు, నీ కోసం నేను ఒంటరిగా పెళ్లి చేసుకోకుండా ఉండటమేనా నేను చేసిన తప్పు, ఇప్పుడు కూడా నేను చూడకుండా ఉండలేకపోయింది, నా మనసు నిన్ను చూడాలి చూడాలి, నా మనసులో బాధ నీకు చెప్పాలని వచ్చాను, ఇప్పుడు కూడా నువ్వు అలా మాట్లాడుతున్నావు నందిని అంటదనమాట. ఇప్పుడు కూడా నువ్వు అలా మాట్లాడుతున్నావు ఏంటి సీత, ఇదేం బాగాలేదు సీత అంటది. ఇంకా మాట్లాడు, నువ్వన్నావు కదా నీవంటే నేను ప్రేమిస్తున్నాను, నువ్వంటే నాకు ఇష్టం అని అంటున్నావు కదా, నీకు ఎలాగనాలనిపిస్తుంది? నేను ఇంకొకరికి సొంతం అయిపోయాను, నేను ఇంకొకరికి భర్త అయినా కూడా నువ్వు నేను పెళ్లి చేసేసుకుని ఇంకొక ఆమెతో నేను కాపురం చేసుకుంటున్నా కూడా నువ్వు నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పి నా ఎంట పెడుతున్నావు చూడు, అదే నాకు చాలా చిరాకేస్తుంది, నీ మీద అసహ్యం వేస్తుంది అని చెప్పేసి సీత నందినిని పాపం చాలా గట్టిగా హర్ట్ చేస్తాడనమాట. చాలా మాటలు మాట్లాడతాడు. ఇంకా ఈ రోజు నుంచి నా జోలికి కానీ నా భార్య జోలికి కానీ వస్తే అస్సలు మర్యాద దక్కదు. ఏమనుకుంటున్నావు? ఎన్నిసార్లు చెప్పాలి నువ్వంటే నాకు ఇష్టం లేదని? నీకు ఇష్టం లేదు అనే మనిషిని కలవాలి, నిన్ను ప్రేమిస్తున్నాను, నీతో మాట్లాడాలి అని అంటావేంటి? ఇంకా అర్థం అవ్వట్లేదా నీకు అని చెప్పేసి ఇక్కడ నుంచి నువ్వు వెళ్ళు అని కేకలేస్తాడు. ఇంకా సరే నువ్వు నన్ను ఎప్పుడు అర్థం చేసుకుంటావో, నన్ను ఏం చేస్తావో నీ ఇష్టం అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతుంది నందిని. ఈలోపు సీతాకాంత్ బాధపడుతూ ఉంటాడు. ఏంటి ఈ నందిని రూపంలోనైనా మాకు ఏమైనా ప్రమాదం ఉందా నాకు రామలక్ష్మికి అని అనుకుంటూ ఉంటాడు. ఈలోపు రూమ్లో బట్టలు సర్దుకుంటూ ఉంటుందన్నమాట రామలక్ష్మి. సర్దుకుంటూ ఉంటే ఏంటండి, ఏంటి అదోలా ఉన్నారు, ఎక్కడికి వెళ్ళారు ఇప్పటి వరకు ఇక్కడే ఉండి, మరి ట్యాబ్లెట్ వేసుకోరని చెప్పి ట్యాబ్లెట్ ఇచ్చి ఏదో పరధ్యానంలో ఉంటాడు. ఏమండి ఇదిగో చూడండి ట్యాబ్లెట్ వేసుకోండి అని అంటది. సరే అప్పుడు ట్యాబ్లెట్ వేసుకుంటాడు. అప్పుడు రామలక్ష్మిని పట్టుకుని, రామలక్ష్మి నా మాట ప్రకారం నువ్వు బయటికి వెళ్ళొద్దు రామలక్ష్మి అమావాస్య వెళ్ళే వరకు. ఎందుకంటే నాకు మీ ఇద్దరు ఇష్టం, నాకు మా అమ్మన్న నువ్వన్నా చాలా ఇష్టం రామలక్ష్మి. మీ ఇద్దరికి ఏమైనా నేను తట్టుకోలేను, భరించలేను రామలక్ష్మి. అందుకని దయచేసి నేను బయటికి వెళ్ళకు రామలక్ష్మి, మీరిద్దరంటే నాకు చాలా ఇష్టం అంటది. అలా చూస్తూ ఉంటుంది సీతాకాంత్కి. సరే అండి నేను ఎక్కడికి వెళ్ళను, మీ మాట ప్రకారమే నేను వెళ్ళను అంటది. అది కాదు రామలక్ష్మి, ముఖ్యంగా నువ్వంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం రామలక్ష్మి, నువ్వు లేకపోతే ఈ సీత లేడు రామలక్ష్మి అని చెప్పేసి అని అంటూ ఉంటే, నేను వెళ్ళనండి, నాకు అర్థమవుతుంది నా మీద మీకున్న ప్రేమ అని రామలక్ష్మి అంటూ ఉంటుంది. సీతాకాంత్ అలాగా తన భార్య రామలక్ష్మి చూస్తూ ఉంటాడు. అంతే ఫ్రెండ్స్ ఈరోజు ఎపిసోడు. కానీ ఇందులో ఏంటి అంటే ఒక గురువుగారు తాయిత్తులు పట్టుకొచ్చాడు కదా, ఒక చిన్న గురువుగారు సీతాకాంత్ రామలక్ష్మిని కట్టుకోమంటారు కదా, వాళ్ళిద్దరు కట్టుకున్నారు కదా. ఆ చిన్న గురువుని ఈ రామలక్ష్మి వాళ్ళ అత్తగారే సెటప్ చేసిందనమాట. అంటే బయటికి వెళ్లకుండా, బయటికి వెళ్తే మళ్ళీ ఎంక్వైరీలు మొదలు పెట్టేస్తుంది కదా, సీతాకాంత్ మీద అటాక్ ఎవరు చేశారో అనేది ఎంక్వైరీ చేస్తూ మొదలు పెడుతుంది. ఆ ఎంక్వైరీని ఆపటం కోసం ఆ గురువుగారి దగ్గరున్న చిన్న గురువు గారిని సెటప్ చేసి ఆ తాయెత్తుల పేరుతో ఇద్దరికి తాయెత్తులు కట్టించింది శ్రీలతే అని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే శ్రీలతే చేసింది, అది మనకి ఎపిసోడ్లో చూపించరు. ఎందుకంటే సీతాకాంత్ రామలక్ష్మి వాళ్ళ తోటికోడలు ఉంటుంది కదా శ్రీవల్లి, అత్తయ్య గారు ఇది మీదేనా, మీ పనేనా, మీరు నవ్వుతున్నారంటే ఇది మీ పనే అని అంటదన్నమాట మాటల సందర్భంలో. అప్పుడు నవ్వుతూ ఉంటుందన్నమాట. ఈలోపు సందీప్ కూడా అంటాడు, అమ్మ ఇది నువ్వేనా ప్లాన్ వేసావు, అబ్బా నీ ప్లాన్లు చాలా బాగుంటాయమ్మా అని కూడా సందీప్ అంటూ ఉంటాడు. అంటే మొత్తానికి రామలక్ష్మిని ఈ కేసుని ఎంక్వైరీ చేయకుండా ఆపటం కోసం ఆ గురువు గారిని సెటప్ చేసింది రామలక్ష్మి వాళ్ళ అత్తగారు శ్రీలతే అనమాట. అంతే ఫ్రెండ్స్ ఈరోజు episode. Please friends like subscribe చేయండి. Bye friends.